దేవుని నామానికి స్తోత్రాలు కలుగునుగాక. అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. వాక్యాన్ని చదువుకుందాం. ప్రకటన గ్రంథం 8వ అధ్యాయం 3వ వాక్యం నుండి చదువుకుందాం. అప్పుడా ధూపద్రవ్యముల పొగ
పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి
పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను.
దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని సన్నిధిలో ఒకానొక దేవదూత వచ్చి నిలబడ్డారు. ఆమె ఆ దేవదూత చేతిలో సువర్ణ ధూపార్తి, అంటే దేవునికి ధూపం వేసేటువంటి ధూపార్తి అనేది ఆ దూత చేతిలో ఉన్నప్పుడు దేవుని సన్నిధి నుండి ఏమైందంటే బహు ధూపద్రవ్యములు, అంటే సాంబ్రాణి, బోళం ఇవి ఉన్నాయి కదా, ధూపద్రవ్యాలు, సువాసననిచ్చేటువంటి వాటిని ధూపద్రవ్యాలు అంటారు. ఇవన్నీ చాలా ఇవ్వబడ్డాయి. అప్పుడు ఆ దేవదూత ఏం చేశారంటే మరి బలిపీఠం మీద ఉన్నటువంటి నిప్పులను తీసుకుని ఆ ధూపార్తిలో నింపుకొని, ఆ తర్వాత ఏం జరిగింది, ఆ ధూపద్రవ్యాలన్నీ కూడా ఆ బలిపీఠం మీద వేశారు. ఆ తర్వాత ఏం జరిగింది, పరిశుద్ధుల ప్రార్థనలు ఏమున్నాయి, పరిశుద్ధుల ప్రార్థనలు అనేవి ఏం చేశారు, ఆ నిప్పుల మీద వేసినప్పుడంట ఆ ప్రార్థనలన్నీ దేవుని సన్నిధికి చేర్చబడ్డాయి అంట. హల్లెలూయా. మరి ఇంకొక లేఖనం చదువుదాం, చూద్దాం చూడండి. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 8వ వాక్యం. ఈ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు.
పరిశుద్ధుల ప్రార్థనలు.
హల్లెలూయా. ఇక్కడ గమనించినట్లయితే వ్రాయబడిన మాట ఏంటంటే, పరలోకంలో దేవుని సింహాసనం మీద దేవుడు కూర్చొని ఉన్నప్పుడు ఆయన సింహాసనం చుట్టూ 24 సింహాసనాలు ఉన్నాయి. ఆ 24 సింహాసనాల మీద 24 పెద్దలు కూర్చొని ఉన్నారు. ఎంతమంది? 24 పెద్దలు కూర్చొని ఉన్నారు. ఇప్పుడు ఈ 24 పెద్దలు సువర్ణ కిరీటాలు ధరించి, అదవుతుందా, వీణలు చేతుల్లో కలిగి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. వాళ్ళ చేతుల్లోనంట బంగారపు పాత్రలు ఉన్నాయంట. అదవుతుందా, భరిణెలు ఇట్లా పట్టుకుంటారు. వాటిల్లోనికి పరిశుద్ధుల ప్రార్థనలు వచ్చి పడదని అంట. గమనించండి, పరిశుద్ధులు అంటే ఎవరు? యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది రక్షణ పొంది ప్రభు కోసం పరిశుద్ధంగా నీతిగా బ్రతికేటువంటి బిడ్డల ప్రార్థనలు ఎక్కడికి వెళ్తున్నాయి? భూమి మీద నుండి పరలోకానికి వెళ్ళి ఆ పరలోకంలో 24 పెద్దల దగ్గర ఉన్నటువంటి ఆ సువర్ణ పాత్రలు పోయి పడుతున్నాయి.
అర్థమవుతుందా? ఇప్పుడు ఏం జరుగుతుంది? దేవుని బలిపీఠం దగ్గరకు ఒక దేవదూత వచ్చినప్పుడు సువర్ణ దూపార్తి ఉంది. ఆ దూపార్తిలోనికి బలిపీఠం మీద నిప్పులు తీసుకొని దేవుని ద్వారా బహుధూప ద్రవ్యాలు ఇవ్వబడ్డాయి. వాటిని ఆ నిప్పుల మీద వేసి ఈ పెద్దల దగ్గర ఉన్నటువంటి ఆ ప్రార్థనలోనే అవన్నీ తీసుకెళ్ళి ఆ నిప్పుల మీద వేసినప్పుడు ఏమవుతుంది? ఆ ధూపద్రవ్యాల పొగతో కలిసి దేవుని సన్నిధికి చేరినాయి అంట. హల్లెలూయా. కాబట్టి పరిశుద్ధులు, యేసుక్రీస్తు బిడలు, ఆయన కొరకు పరిశుద్ధంగా బ్రతికే బిడల యొక్క ప్రార్థనలు అనేవి నిశ్చయముగా దేవుని సన్నిధికి చేర్చబడతాయి. దాంట్లో అనుమానమేమీ లేదు, సందేహమేం కూడా లేదు. కాబట్టి ఈరోజు మనం నేర్చుకునే అంశం ఏంటంటే, పరిశుద్ధుల ప్రార్థనలు అనేవి దేవాది దేవుని సన్నిధికి నిశ్చయముగా చేర్చబడతాయి. కాబట్టి దేవుని బిడ్డలమైన మనం, యేసయ్యను నమ్ముకున్న మనం, ఆయన కోసం పరిశుద్ధంగా బ్రతుకుతూ మనం చేసే ప్రతి ప్రార్థన నిశ్చయముగా ఆయన సన్నిధికి చేర్చబడుతుంది. మనం ఆది కాండం నుంచి గనక ప్రకటన గ్రంథం దాకా వస్తే ఒక్కొక్క భక్తుడు చేసిన ప్రార్థన దేవుడు ఆలకించాడు, జవాబిచ్చాడని బైబిల్లో స్పష్టంగా వ్రాయబడ్డది. చూద్దాం. ఆది కాండం 20వ అధ్యాయం 17-18. అబ్రహాము
దేవుని ప్రార్థింపగా
దేవుని ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను.
దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను. వారు పిల్లలు కనిరి.
వారు పిల్లలు కనిరి. ఎలయనగా అబ్రహాము భార్య అయిన శారాను బట్టి దేవుడు అబీమెలెకు ఇంట్లో ప్రతి గర్భమును మూసి యుండెను. హల్లెలూయా. అబ్రహాము ఒకానొక సమయంలో గెరార్ అనే ప్రాంతానికి తన కుటుంబాన్ని తీసుకుని వెళ్ళాడు. ఎందుకంటే అబ్రహాం ఎక్కడ స్థిర నివాసం చేయాల, అక్కడ కొంతకాలం అక్కడ కొంతకాలం గుడారం వేసుకుని తన మందలను మేపుకుంటూ కనాను దేశం అంతా సంచరిస్తూ ఉన్నాడు. ఆ క్రమంలో గెరారుకు వెళ్ళాడు. అక్కడ అబీమెలెకు రాజు. ఆ అబీమెలెకు రాజు ఆ దేశంలోనంట అసలు దేవుడు భయం కొంచెం కూడా లేదంట. అప్పుడు ఏం చేశాడు అబ్రహాము? శారముని తన చెల్లెలు అని చెప్పాడు. ఎందుకని? శారమ్మ అందంగా ఉంటుంది కాబట్టి శారమును బట్టి ఏమైతే అబ్రహామును చంపేసి శారమును తీసుకుంటారని భయపడి నా చెల్లెలని చెప్తాడు. అప్పుడు అబీమెలెకు రాజు ఏం చేస్తాడంటే శారమ్మను తన ఇంటికి తీసుకెళ్తే దేవుడి కలలో కనపడి, జాగ్రత్త అబ్బాయి, ఆమె అబ్రహాం భార్య, ముట్టొద్దు, అతడు ప్రవక్త, జాగ్రత్త అని ఆమె శారమ్మ అబీమెలెకు ఇంట్లో ఉన్నంత కాలము వాళ్ళ ఇంట్లో ప్రతి గర్భాన్ని మూసేశాడంట దేవుడు. ఆ తరువాత దేవుని మాట వచ్చిన తర్వాత భయపడి ఆ రాజు శారమ్మని తీసుకెళ్ళి అబ్రహాంకి అప్పగిస్తే బైబిల్ ఉంది, అబ్రహాము అబీమెలెకు నిమిత్తం అతని కుటుంబం నిమిత్తం ప్రార్థించినప్పుడు దేవుడు ఆ ప్రార్థన ఆలకించి ఏమైంది? ఆ ఇంట్లో ప్రతి గర్భాన్ని తెరిచినప్పుడు వాళ్ళు పిల్లలుగా అన్నారంట. హల్లెలూయా. గమనించండి, పరిశుద్ధుల ప్రార్థనలు ఏమవుతాయంట? దేవుని సన్నిధికి చేర్చబడితే దేవుని దగ్గర నుండి జవాబు వస్తుంది. అంటే అబ్రహాము పరిశుద్ధుడు, దేవునికి ఇష్టడు, దేవుని యొక్క స్నేహితుడు. గమనించండి. ఆ తర్వాత ఇస్సాకు గురించి చూద్దాం. చూడండి, 25వ అధ్యాయం 21వ వచనం. ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను.
భార్య గొడ్రాలు కనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను గనుక
యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను.
అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను.
చూసారా, ఇస్సాకు తన భార్యకు వివాహమై 20 సంవత్సరాలైంది, పిల్లలు లేరు. అప్పుడు ఏమైంది? ఇస్సాకు ప్రార్థన చేశాడంట తన భార్య నిమిత్తం, అయ్యా నా భార్య గొడ్రాలుగా ఉంది, దయచేసి బిడ్డల్ని ప్రభు అన్నప్పుడు దేవుడు ఆ ప్రార్థనను వినెను. కనుక ఏమైంది? రిబ్కా గర్భవతి ఇద్దరు కుమారులను కన్నది. అంటే ఏమంటే దీని అర్థం? ఇస్సాకు ప్రార్థనను దేవుడు ఆలకించాడు. చదువుకున్న మూలవాక్యంలో ఉంది, పరిశుద్ధుల ప్రార్థనలు దేవుని సన్నిధికి చేర్చబడతాయి. కాబట్టి మనం పరిశుద్ధులమై దేవునికి ప్రార్థన చేయాలి. ఆ తరువాత యాకోబు జీవితాన్ని చూడండి, 32:24.
యాకోబు ఒక్కడు మిగిలిపోయెను.
యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను.
ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను.
గమనించండి, యాకోబు క్లిష్టమైన పరిస్థితుల్లో గుండా వెళ్ళేటప్పుడు ఒంటరిగా దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు దేవుడే ప్రత్యక్షమయ్యంట యాకోబుతో పెనుగులాడాడంట రాత్రి అంతా. అందుకే ఉంటుంది, యాకోబు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచాడంట.
తెల్లవారుతంటే దేవుడు అన్నాడు, నన్ను వెళ్ళని ప్రభువా, నువ్వు నన్ను ఆశీర్వదిస్తే కానీ నేను వెళ్ళనే. నీ పేరేం పేరు? నా పేరు యాకోబు ప్రభువా. ఇక నీ పేరు యాకోబు కాదు, నీ పేరు ఇశ్రాయేలు అని చెప్పంట యాకోబును ఆశీర్వదించి వెళ్ళిపోయాడంట. హల్లెలూయా. గమనించండి, యాకోబు ప్రార్థన దేవుడు విన్నాడు, యాకోబును దేవుడు ఆశీర్వదించాడు. అందుకే బైబిల్లో ఏం రాయబడింది? పరిశుద్ధుల ప్రార్థనలు దేవుని సన్నిధికి చేర్చబడితే మనం ఏ సందేహపడాల్సిన పనేమీ లేదు. కాబట్టి దేవుని బిడ్డలమైన మనము పరిశుద్ధంగా బ్రతుకుతూ ప్రార్థన చేయాలి. అర్థమవుతుందా? మోషే భక్తుని జీవితంలో ఎన్ని ప్రార్థనలు అని చెప్పాలా? ఎన్ని ప్రార్థనలండి. ఎర్ర సముద్రం దగ్గర ఆ రాత్రంతా దేవుని ఆ కర్ర చేత పట్టుకొని నిలవబడి ప్రార్థించినప్పుడు రెండు పాయలైపోలేదా? మారా నీళ్లు మధురములైపోలేదా ప్రార్థించినప్పుడు? బండలో నుండి నీళ్లు వచ్చాయి, ఆకాశం నుండి ఆహారం కురిపించబడ్డది, పూరేడు పెట్టెలు వచ్చి మాంసంగా మార్చబడ్డాయి. ఎన్నెన్ని అద్భుతాలు, ఎన్నెన్ని అద్భుతాలు. దేవుడు పగల మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభంగా వాళ్ళకు తోడుగా లేడా? పరిశుద్ధుడైన మోషే చేసిన ప్రార్థన, ప్రతి ప్రార్థన ప్రభు సన్నిధికి చేర్చబడదు. ఒక్క విషయంలో చేర్చబడలా. ఏంటి? మోషే దేవునికి విరోధంగా పాపం చేశాడు. మాట అన్నాడు, ద్రోహులారా. దేవుడేమో బండతో మాట్లాడమంటే ఏం చేశాడు? బండని కర్ర తీసుకుని కొట్టాడు. మొదట కొట్టమన్నాడు, కొడితే నీళ్ళు ఇచ్చాడు. రెండోసారి మాట్లాడమన్నాడు, మాట్లాడకుండా కొట్టాడు జనం ముందు. రెండోది ఏమన్నాడు? ద్రోహులారా అన్నాడు. ఇక దేవుడికి బాధేసింది. మోషే, ఇక నువ్వు కానాన్ దేశానికి వెళ్ళవంటే అప్పుడు ప్రార్థన చేస్తాడు అయ్యా అని. దేవుడు వినలా ప్రార్థన. ఎందుకని? దేవునికి ఇష్టమైన కార్యం చేశాడు కాబట్టి. కాబట్టి దేవునికి మనం ఇష్టమైన కార్యాలు చేసి పరిశుద్ధులంగా బ్రతికితే మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. అలా కాకుండా మనం దేవునికి ఇష్టం లేని కార్యాలు చేస్తే మన ప్రార్థన దేవుడు ఆలకించడు. పరిశుద్ధుల ప్రార్థనలు మాత్రమే దేవుని సన్నిధికి వెళతాయి. ఎందుకంటే ఈ ఆకాశ మండలంలో ఏమున్నాయి? దురాత్మల సమూహాలు ఉన్నాయంట. ఇవి ఏం చేస్తాయి అంటే ప్రార్థనలు అడ్డగిస్తాయి. గమనించండి, మనం భూమి మీద నుండి చేసే ప్రార్థనలు అనేవి అడ్డగిస్తాయి. మనం ఎప్పుడైతే పరిశుద్ధత కలిగి భక్తితో, నీతితో, నియమంతో ప్రార్థన చేస్తాం చూడు, అది అగ్ని వలె వాటిని దహించుకుంటూ వెళ్ళిపోతుంది. ఎందుకని?
దానియేలు గ్రంథంలో మనం చూడొచ్చు. దానియేలు 21 రోజులు ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు గాబ్రియేలు దేవదూతను పంపిస్తే సాతాను అంట అడ్డగిచ్చాడంట గాబ్రియేలు దేవదూత, జవాబును తీసుకురాకుండా. అప్పుడు మిఖాయేలు దేవదూత వచ్చి యుద్ధం చేసినప్పుడు అపవాదిని ఓడించి ఏమైంది, ఆ జవాబును తీసుకుని గాబ్రియేలు దేవదూత దానియేలు దగ్గరకు వచ్చారు. దీన్ని బట్టి మనకు అర్థమయ్యే విషయం ఏంటి చెప్పండి? మన ప్రార్థనలను దురాత్మలు అడ్డగిస్తే. రెండోది ఏంటి? మన పాపాలు అడ్డగిస్తాయి. యెషయా గ్రంథంలో ఏముంది? విననేరకున్నట్లు ఆయన చెవులు మందంగా లేదు, ఆయన కనుదృష్టి మందంగా లేదు. మన పాపాలు దోషాలే మనకి ఆయనకు మధ్య అడ్డంగా నిలబడ్డే. అవునా కాదా? గమనించండి, దురాత్మలు అడ్డగించవచ్చు. రెండోది మన పాపాలే మన ప్రార్థనల్ని అడ్డగించవచ్చు. ఇవన్నీ జయించుకొని మనం మన ప్రార్థన దేవుని సన్నిధికి చేరాలంటే మనం ఎంత పరిశుద్ధంగా బ్రతికి ప్రార్థన చేయాలి. అందరూ ప్రార్థన చేస్తారు, కానీ దేవుని సన్నిధికి చేరే ప్రార్థనలు ఎన్ని చెప్పండి? సంఘంలో అందరం చేస్తాంగా, అందరూ తాగుబోతోళ్ళు చేస్తారు ప్రార్థనలు, అందరూ చేస్తారు, చేయకుండా ఎవరు ఉన్నారు? అందరూ చేస్తారు. కానీ పరిశుద్ధుల ప్రార్థనలకున్న విలువ వేరు, ఆ ప్రత్యేకత వేరు. మనం అది ఆ కోణంలోనికి, ఆ స్థాయిలోనికి రావాలి. యెహోషువ ఒకానొక యుద్ధంలో ప్రొద్దుగోకపోతుంది, అప్పుడు ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? ఎందుకంటే ఇశ్రాయేలీయులు గెలిచేటువంటి స్థితిలో ఉన్నారు. అప్పుడు కనుక యుద్ధ నియమం ఏంటంటే సాయంత్రం సూర్యుడు అస్తమించగానే యుద్ధం ఆపివేయాలి. అది ఎంత యుద్ధమైనా సరే అది యుద్ధ నియమం. అప్పుడు ఇశ్రాయేలు గెలిచేటట్లు, శత్రువులు ఓడిపోయేటట్లు అంటే ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా సూర్యుడా, నువ్వు అయ్యాలోను లోయలో ఆగిపో, చంద్రుడా నువ్వు ఆగిపో అని చెప్పేసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ ప్రార్థన ఆలకించంట. ఒకనాడంతా అంటే ఒక రోజు 24 గంటలు సూర్యుడిని ఆపేశాడంట దేవుడు. ఒక నరుని మనవి వినిన ఆ దినం వంటి దినమే లేదంట. హల్లెలూయా. అర్థమవుతుందా? ఒక నరుడు మనవి అంతగా వినలేదంట దేవుడు. యెహోషువ దేవుని ఆత్మను పొందిన పరిశుద్ధుడు గనుక ఆ పరిశుద్ధుడు చేసిన ప్రార్థన దేవుని సన్నిధికి చేర్చబడ్డది. దేవుడు ఏం చేశాడు? గొప్ప జవాబును పంపించాడు. అదిగో మన ప్రార్థనలు కూడా దేవుడు ఆలకించి గొప్ప జవాబులు ఇవ్వాలంటే అదిగో మనం కూడా పరిశుద్ధులమై ప్రార్థించటం అనేది మనకెంత ఆవశ్యకత. బైబిల్ ఇంకా న్యాయాధిపతుల్లోకి వచ్చేసరికి ఎంతమంది? గిద్యోను అర్థమవుతుంది? యెఫ్తా, సాంసోను, ఇలాంటి మహాభక్తులు, దెబోరా, ఇలాంటి పరిశుద్ధులు చేసిన ఆ ప్రార్థనలన్నీ దేవుని సన్నిధికి చేరిని ఇశ్రాయేలీయులను శత్రువుల చేతుల్లో నుండి దేవుడు విడిపించుటకు ఆ ప్రార్థనలు కారణమైనవి. దేవుని బిడ్డలారా, మనం కూడా అదిగో ఆనాటి ఆ భక్తులు వలె పరిశుద్ధులమై ప్రార్థన చేసిన రోజున మన ప్రార్థనలు కూడా పరిశుద్ధ. 24 పెద్దల దగ్గరికి వెళ్తే అక్కడి నుంచి సువర్ణ దోపార్తిలో వేయబడి దేవుని సన్నిధికి చేర్చబడతాయి. సమూయేలు భక్తుడు ఇశ్రాయేలీయులందరినీ సమకూర్చి అంటున్నాడు, ఇదిగో మీరందరూ మీ విగ్రహాలను విడిచిపెట్టి, మీ పాపాలను విడిచిపెట్టి, మీరు పూర్ణ హృదయంతో పూర్ణ మనసుతో దేవునితో తిరిగి ఆయన సేవించండి, మీ శత్రువుల చేతిలో నుండి ఆయన విడిపిస్తాడు. అందరూ మిస్పా అనేటువంటి దేవుని సన్నిధికి వచ్చారు ఇశ్రాయేలీయులు. సమూయేలు ప్రవక్త నిలవబడి ప్రార్థన చేయటం ప్రారంభించాడు. ఏడాది ఆ పాలు విడవని ఒక గొర్రెపిల్లని తీసుకొచ్చి దేవునికి సర్వాంగ బలిగా అర్పించాడు. అర్పించిన తర్వాత ప్రార్థన చేస్తున్నాడు. ఈ లోపే ఫిలిష్తీయులు వచ్చారు. ఇశ్రాయేలీయులు అంటారు, అయ్యా వాళ్ళు మా మీద పడకుండా నువ్వు దేవుని ప్రార్థన చేయటం మానొద్దయ్యా. సమూయేలు ప్రార్థన ఆలకించిన దేవుడు అంట ఉరుములు మెరుపులు మెండుగా ఆ ఫిలిష్తీయుల మీదకు తీసుకొచ్చినప్పుడు అంట చెదిరిపోతే ఇశ్రాయేలీయులు వాళ్ళ తరిమి తరిమి చంపేశారు. సమూయేలు ప్రార్థన దేవుడు ఆలకించి ఏం చేశాడు? ఇశ్రాయేలీలకి దేవుడు గొప్ప జయమిచ్చినట్లు చూస్తూ ఉన్నాం. ఇక ముందుకెళ్తే గమనించండి, సౌలు ప్రార్థన ఆలకించాడు. సౌలు పరిశుద్ధుడైనంత కాలము సౌలు ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఆ తరువాత పాపం చేశాడు. బైబిల్లో ఉంది, ఏ రకంగా కూడా జవాబు ఇవ్వలేదంట. తన మరణకాలంలో ఫిలిష్తీయులతో గొప్ప యుద్ధం వచ్చినప్పుడు ఏమైంది? ఏ రీతిగా కూడా తను ప్రార్థన చేసిన ఊరేము తుమ్మేము దేని ద్వారా కూడా దేవుడు జవాబు ఇవ్వలేదంట. ఎందుకని? పాపంలో పడిపోయాడు, పరిశుద్ధతను వదిలాడు, దురాత్మలతో కర్ణ పిశాసులతోటి తిరగటం ప్రారంభించాడు, పాడైపోయాడు. అందుకే దేవుడు ఆ ప్రార్థనను ఆలకించలేదు. దావీదు ఎంతో మంచి ప్రార్థనాపరుడు. దావీదు చేసిన ప్రతి ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఎందుకంటే దావీదు పాపం చేసినప్పటికీ పశ్చాత్తాపపడ్డాడు.
ఇక ముందుకు వస్తే ప్రవక్తలు. సొలొమోను ప్రార్థన ఆలకించాడు, కానీ సొలొమోను పాపం చేసిన తర్వాత అతని ప్రార్థన దేవుడు ఆలకించలే. ఎందరో రాజులండి. హిజ్కియా ప్రార్థన దేవుడు ఆలకించాడు. యెహోషాపాతు ప్రార్థన దేవుడు ఆలకించాడు. రాజుల ప్రార్థనల దేవుడు, పరిశుద్ధులైన రాజుల ప్రార్థనలను దేవుడు ఆలకించాడు. అదే అంటాడు, పరిశుద్ధుల ప్రార్థనలు దేవుని సన్నిధికి చేర్చబడ్డాయి, చేర్చబడతాయి. యెషయా ప్రవక్త ప్రార్థన కావచ్చు, యెహెజ్కేలు ప్రవక్త, యిర్మీయా ప్రవక్త, వీళ్ళ ప్రార్థనలు దేవుని సన్నిధికి చేర్చబడ్డాయి, దేవుడు ఆలకించాడు. క్రొత్త నిబంధనలోకి వచ్చేసరికి లూకా సువార్తలో జకరియా పాస్టర్ గారు ఉంటారు. జకరియా, ఎలిజబెత్ బాప్తీసమిచ్చి యోహాను యొక్క తల్లిదండ్రులు. వీళ్ళ గురించి ఏముంటుందో తెలుసా? జకరియా భక్తుడు మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తుంటే గాబ్రియేల్ దేవదూత ప్రత్యక్షమై, జకరియా, నీ ప్రార్థనలను దేవుడు విని ఉన్నాడు, నీ ప్రార్థనలు ఆలకించబడ్డాయి, దేవుని సన్నిధికి చేర్చబడ్డాయి, దేవుడు విన్నాడు. హల్లెలూయా. ఆయన సన్నిధికి చేర్చబడాలంటే మనం ఎట్లా ఉండాలి? పరిశుద్ధంగా బ్రతకాలి, పవిత్రంగా బ్రతకాలి, మారు మనసు కలిగి పాప క్షమాపణ కలిగి ప్రార్థన చేయాలి. జీవితాన్ని అలానే పెట్టుకొని పాపంలోనే ఉండి పాపంలోనే బ్రతుకుతూ పాపపు క్రియల్లోనే ఉండి మనం చేసే ప్రార్థనలు ఎలా చేర్చబడితే పరలోకం. ఇంకొక మాట చదివితే అపోస్తుల కార్యంలో ఏముంది? 10వ అధ్యాయంలో కొర్నేలి గురించి ఎంత బాగుందో. కొర్నేలి ఒకానొక రోజు ప్రార్థన చేస్తున్నాడు. 3 గంటలకు కూర్చొని ప్రార్థన చేస్తూ ఉంటే దర్శనమందు దేవదూత కనపడ్డారు. కొర్నేలి, నీ ధర్మకార్యములను నీ ప్రార్థనలను జ్ఞాపకార్థముగా దేవుని సన్నిధికి చేర్చబడ్డాయి. హల్లెలూయా. ఎంత చక్కని మాట, అర్థమవుతుందా? స్పష్టంగా ఉంది. జ్ఞాపకార్థంగా దేవుని సన్నిధికి కొర్నేలి ఇంటి వాళ్ళు చేసే ప్రార్థనలు, ధర్మకార్యాలన్నీ దేవుని సన్నిధికి చేర్చబడ్డాయి. ఇదిగో ఈరోజు మనం కూడా ఇలాంటి అనుభవంలోనికి రావాలి. మన జీవితాలు యేసయ్యకి సమర్పించుకొని పాపపు బ్రతుకు విడిచిపెట్టి పరిశుద్ధులమై దేవుని కోసం మనం నీతిగా భక్తిగా బ్రతికి ప్రార్థన చేయటం అనేది మనం అలవాటు చేసుకోవాలి. అదేనా? నేను నా ఇష్టం వచ్చినట్టు బతికి ప్రార్థన చేస్తానంటే మన ప్రార్థన ఆలకించబడతాం. పరిశుద్ధుడైన పౌలు గారు, అర్థమవుతుందా? అపోస్తులు, యేసయ్య శిష్యులు, వీళ్ళందరూ చేసిన ప్రార్థనలు ఎంత శ్రేష్టంగా దేవుని సన్నిధికి చేర్చబడ్డాయి.
అవునా? That's what ఏలియా వంటి ప్రవక్తలు, ఎలీషా వంటి ప్రవక్తలు వాళ్ళు చేసిన ప్రార్థనలు, ఎస్తేరు, మొర్దెకై, ఇశ్రాయేలీలందరూ కష్టకాలంలో చేసిన ప్రార్థనలు దేవుడు ఆలకించాడు. దానియేలు చేసిన ప్రార్థన ఆలకించలేదా? షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో నుండి చేసిన ప్రార్థనలు దేవుడు ఆలకించలేదా? అందుకే దావీదు ఏమన్నాడు తెలుసా? అయ్యా, నువ్వు ప్రార్థన ఆలకించే దేవుడివయ్యా. నువ్వెవరివే? ప్రార్థన వినే దేవుడివి, ప్రార్థన ఆలకించే దేవుడు. మన దేవుడు ప్రార్థన వినే దేవుడు, ఆలకిస్తాడు, మనకు జవాబులు కూడా ఇస్తాడైతే దేవుడు ఈరోజు మన నుండి దేవుని సంఘంలో కోరుకునేది ఏంటంటే, మీరు పరిశుద్ధులై ప్రార్థనలు చేయండి. పాపములోనే ఉండి పాపము చేస్తూ పాపపు స్థితిలో ఉండి ప్రార్థన చేయటం సంఘము అలాగ చేయటం దేవుని చిత్తం కాదు. పరిశుద్ధతలోనికి నడిపింపబడి పరిశుద్ధులమై ప్రభువుకి ఇష్టలమై ప్రార్థన చేయాలి. యేసయ్య ఒక చోట ఏమంటాడు తెలుసా? నేను ఎల్లప్పుడూ ఆయనకి ఇష్టమైన కార్యము చేయుచున్నాను గనుక ఎల్లప్పుడూ ఆయన నా ప్రార్థన ఆలకిస్తూనే ఉన్నాడు. హల్లెలూయా! ఎంత శ్రేష్టమైన మాట. లాజరు సమాధి దగ్గరకు వచ్చి మాట్లాడతారు, నేను ఎల్లప్పుడూ ఆయనకి, దేవా నువ్వు నా ప్రార్థన ఆలకిస్తున్నావని నాకు తెలుసు నాయనా, కానీ ఈ ప్రజల నిమిత్తం ఆ మాట చెప్తున్నాను. యేసయ్య సశరీరుడిగా ఈ లోకంలో ఉన్నప్పుడు ఎలాంటి మాట మాట్లాడారు? నేను ఎల్లప్పుడూ ఆయనకి ఇష్టమైన కార్యములను చేయుచున్నాను గనుక ఆయన నా ప్రార్థన ఆలకిస్తాడు. తండ్రి నన్ను ఒంటరిగా విడిచిపెట్టడు, ఆయన నాకు తోడుగా ఉంటాడు. మీరందరూ నన్ను విడిచిపెట్టవచ్చు నా కష్టకాలంలో, శిష్యులతో అంటున్నాడు. గమనించండి, ఎందుకు ప్రభు అవన్నీ చెప్పాడంటే మనకు మాదిరిగా ఉండటం కోసం. కాబట్టి మనందరం కూడా ఆయనకి ఇష్టమైన కార్యాలు చేస్తూ ఆయనకి ఇష్టలమై మనం ఆయన కోసం బ్రతకటం అనేది మన జీవితాలకు ఎంత ఆశీర్వాదం. కాబట్టి దేవుని యొక్క సంగమా, దేవుని యొక్క బిడ్డలారా, మనందరం కూడా ఈరోజు దేవుడు మనతో మాట్లాడిన శ్రేష్టమైన అంశాన్ని నేర్చుకుందాం. బైబిల్లో చాలామంది ప్రార్థనలు దేవుడు వినల, త్రోసేసాడు, ఆలకించల. అర్థమవుతుందా? బైబిల్లో యిర్మీయాతో అంటాడు, యిర్మీయా నువ్వు ఇశ్రాయేలు నిమిత్తం ప్రార్థన చేయబాకు, నేను వినను, నువ్వు చెయ్యొద్దు అంతే. దేవుడే చెప్పాడు స్పష్టంగా. ఎందుకని? ఆ భయంకర పాపంలో పడిపోయారు.
ఇట్లాంటి ఎన్నో ఉన్నాయి సందర్భాలు. దేవుడు ఆలకించని ప్రార్థనలు. ఎందుకు ఆలకించట్లేదంటే వాళ్ళ జీవిత విధానం సరిగా లేదు, వాళ్ళ బ్రతుకులు బాగలేవు. అర్థమైందా? బతుకు బాగలేనివాడికి మనం ఎంత ఇచ్చినా వాళ్ళు ఎప్పుడు బాగుపడరు. కాబట్టి మనందరం కూడా దేవుడు చెప్పిన ఇదిగో ఈ ఉన్నతమైనటువంటి సుగుణాన్ని మనం సంపాదించుకొని, పరిశుద్ధత అనే సుగుణాన్ని మనం సంపాదించుకొని పరిశుద్ధులమై ప్రభు కోసం బ్రతుకుతూ ప్రార్థన చేసినప్పుడు అదిగో ఆ పరిశుద్ధుల ప్రార్థనలు ధూపద్రవ్యములతో కలిసి దేవుని సన్నిధికి చేర్చబడితే దేవుని యొద్ద నుండి గొప్ప జవాబులు మనకు అనుగ్రహించబడతాయి. కాబట్టి మనందరం ఈరోజు ఈ అంశాన్ని గుండెల్లో పెట్టుకుని మనం ఆ దిశగా ప్రార్థన చేద్దాం. ఆ రీతిగా మన బ్రతుకులు మార్చుకుందాం. దేవుడి ఈ మాటలు ఫలింపజేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.